Welcome to RL13 News. Visakha ఉక్కునగరంలో ఆధ్యాత్మిక శోభ. అయ్యప్ప స్వామి పడి పూజకు పోటెత్తిన స్వాములు. స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణఘోష. విశాఖ ఉక్కునగరం అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అయ్యప్ప పడిపూజకు వేలాదిగా అయ్యప్ప మాలధారణ చేసిన భక్తులు తరలివచ్చారు. శబరిమలలో ఆలయం తెరిచిన రోజునే ఇక్కడ కూడా పడిపూజతో వేడుకలు ప్రారంభించడం గత 18 ఏళ్లుగా కొనసాగుతుందని అయ్యప్ప సేవా సంఘం ప్రతినిధులు చెప్పారు. శబరిమలలో జరిగే ఆచార వ్యవహారాలన్నీ ఇక్కడ కూడా అమలు చేస్తూ మరో శబరిమలగా ఈ ఆలయం పేరొందిందని నిర్వాహకులు చెబుతున్నారు. ప్రతి ఏటా నవంబర్ 16న పడిపూజకు వేడుకకు జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా తరలివస్తుంటారని తెలిపారు. చిన్నారుల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ అయ్యప్ప మాల ధరించి పూజలో పాల్గొన్నారు. ఈ వేడుకతో ఉక్కునగరం పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
ఉక్కునగరం అయ్యప్ప సేవా సంఘం తరపున ఈవేళ భారీ పడిపూజ అనేది చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే 7,000 మంది హాజరై ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము 16వ తారీఖున అక్కడ శబరిమలలో ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అదే రోజు ఇక్కడ మేము కూడా భారీ పడిపూజ అనేది చేస్తున్నాం. ఇది ఇవాళ నుంచి కాదు, గత 18 ఏళ్ళ బట్టి కూడా ఇక్కడ మేము ఈ పడిపూజ అనేది చేస్తున్నాం. భక్తులు భారీగా వస్తున్నారు. అలాగే ఇప్పుడు అన్న చద్ది కూడా అందరూ కూడా తీసుకుంటారు. దానికి చాలా బాగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు హారతి అన్నది ఉంటుంది. ఖచ్చితంగా తేటతులు అన్నది మీరు అంటే ఇక్కడ చూసింది ఏంటంటే శబరిమలలో ఏ విధంగా పూజ చేస్తారో ఆ విధంగా ఇక్కడ కూడా మేము పూజ చేస్తున్నాం. ఇక్కడ ఆలయ కమిటీ తరపున చాలా భారీ ఎత్తున జరుగుతుంది. దీనికి ఎంతమంది వచ్చిన తర్వాత హాజరైనందుకు వచ్చిన భక్తులందరికీ అలాగే సివిల్ స్వాములకు కూడా అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను.
ఉక్కునగరం యొక్క దేవాలయంలో అక్కడ శబరిమలలో మెట్ల పూజ ప్రారంభమయ్యే రోజు, మండల పూజ ప్రారంభమయ్యే రోజు, అదే రోజున ఇక్కడ కూడా ఇంత దేదీప్యమానంగా శబరిమలను తలపించే విధంగా ఇక్కడ పడిపూజ నిర్వహిస్తున్నటువంటి వేలాది మంది భక్తుల సమక్షంలో జరుపుతున్నటువంటి కమిటీ వారికి, నాగేశ్వర శర్మ వారికి, వారందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత స్వాములందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
స్వామి శరణం. చిన్న ప్రెస్ కవరేజ్ అవుతుంది, కొద్దిగా ఓపిక పట్టండి.
స్వామి శరణం, స్వామి శరణం.
అయిపోయింది. నెక్స్ట్.